ప్రియమైన తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మేము అంటే విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి కూడా అంకిత భావంతో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాము. ఇప్పుడు నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. ఎందుకంటే మనము తెలంగాణ సాధించుకున్నది మన తలరాతని మనమే మార్చుకోవాలి అనే ఉద్దేశంతోనే. కాబట్టి Telangana లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్న మీ పవర్ కోటేశ్వరరావు. ఈరోజు మా జోనల్ ఆఫీస్ అంటే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీకి సంబంధించి రంగారెడ్డి జోన్ పరిధిలో ఉన్నటువంటి జోనల్ ఆఫీసులో, జోనల్ కార్యాలయంలో ఈరోజు మేము అందరం కలిసి ఆనందంగా జెండా పండుగను నిర్వహించుకున్నాము. ఈరోజు మేము గతంలో అంటే తెలంగాణ రావడానికి గల కారణాలు స్మరించుకుంటూ గత పది సంవత్సరాలలో మేము ఊహించినంతగా అభివృద్ధి నోచుకోకుండా రాబో రోజుల్లో విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి న్యాయం జరిగే విధంగా ఇప్పుడు తీసుకుంటున్న చర్యలు సక్రమమైన మార్గంలో ఉంది. ఎందుకంటే ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు ఇచ్చిన సూచనల మేరకు సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కి సంబంధించి ఆ యొక్క సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో దాదాపు రెండు వేల ఐదు వందల పైచిలుకు ప్రమోషన్లు ఇవ్వడం, అంటే ప్రమోషన్లు ఇచ్చారంటే కింద ఖాళీలు ఏర్పడ్డాయి. అటువంటి ఖాళీలను నిరుద్యోగుల చేత భర్తీ చేయబడుతున్నారనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఈ రోజు మేము అందరం హ్యాపీగా ఉన్నాము. రాబో రోజుల్లో అందరూ మంచిగా ఉండాలి. అందులో భాగంగా నిరంతర విద్యుత్తును అందించడానికి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆర్టిజన్ సహోదరులు కూడా న్యాయం జరగాలని, జరిగే విధంగా Southern Power Distribution Company chairman and managing director గారు కూడా హామీ ఇవ్వడం, ఇంతకుముందు ఒక వీడియోలో కూడా మనము ఆ యొక్క గౌరవ సీఎండి గారి మాటలను కూడా మనము అందరికీ చేరే విధంగా చేయడం జరిగింది. అయితే ఈ రోజు మేము కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి మన జోనల్ కార్యాలయం నుండి జెండా ఆవిష్కరణ సందర్భంగా పవర్ కోటేశ్వరరావు మరియు జనరల్ మేనేజర్ శ్రీ అంజయ్య గారు మాట్లాడిన మాటలు మీరు వినండి. దీని మీద మీ సలహాలు సూచనలు తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.
డియర్ ఫ్రెండ్స్, టుడే మనకి ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. మనకు ముఖ్యంగా తెలంగాణ మనందరికీ తెలుసు, తొలి దశలో తెలంగాణ ఉద్యమం ఎలా జరిగింది మనం లేము, కానీ మన పెద్దవాళ్ళు చెప్పడము, తర్వాత ఈ మలి దశ Telangana లో we are witness, specially department electricity department వాళ్ళు ఎలాంటి ధర్నాలు చేసినాము, ఎలాంటి చేసినాము, మన పాత్ర ఏందని మీ అందరికీ తెలుసు. మనం ఎంతో చేస్తే కానీ మనం అందరు చేయడం వల్ల ఎంతోమంది త్యాగాల వల్ల తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఏ అన్ని రంగాల్లో ఎలా అభివృద్ధి జరిగింది, ముఖ్యంగా మన ఎలక్ట్రిసిటీ రంగంలో ఏమేమి జరిగినాయి. మనకు ఆల్రెడీ మనకు చాలామంది అన్నారు ఇంతకుముందు ఆంధ్ర వాళ్ళు ఉన్న వాళ్ళు మన తెలంగాణ చీకటి అయిపోతుంది, సప్ సర్ప్లస్ పవర్ ఉండదు అన్నారు. కానీ మనకు అన్నింటినీ అన్నింటినీ తోసిపుచ్చి మనము ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై నాకు అన్ని అన్ని కేటగిరీ సప్లై వాళ్ళకు ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై నాణ్యమైన సప్లై చేయగలిగినాము. చేస్తూ మా డిపార్ట్మెంట్ మా శాలరీస్ అంతా పెరిగి అన్నీ కరెక్ట్గా మనం అనుకున్న దాంట్లో వచ్చింది. అయినా మనకి ఇంకా ఏముందంటే మనకు ఇంకా ఛాలెంజెస్ ఉన్నాయి, గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి. కానీ మనకంటూ డిపార్ట్మెంట్ పరంగా మనము ప్రతి రెవెన్యూ కలెక్షన్ కానీ తర్వాత మన ఇంటర్నల్ ఎఫిషియన్సీ కానీ చాలా పెంచుకోవడం, మనకు ఆ సబ్సిడీ రూపంలో చాలా తక్కువనే వస్తుంది. యాక్చువల్గా thirteen hundred to four hundred fourteen hundred crores every month వచ్చేదంటే మనకు నైన్ ఫిఫ్టీ క్రోర్స్ ఇస్తుంది. సో ఇప్పటికైనా త్రీ హండ్రెడ్ క్రోర్స్ డిఫిషియన్సీ ఉంది. ఈ విధంగా మనం ఇంటర్నల్ ఎఫిషియన్సీ పెంచుకోవడం, అలాగే కన్జ్యూమర్కి at the same time consumer కూడా మనం సాటిస్ఫాక్షన్ సర్వీస్ ఇవ్వాలి. ఆ విధంగా మనం ఇంకా క్రిటికల్లో ఉన్నామని భావించుకొని అందరూ వాళ్ళ వాళ్ళ వృత్తిని జిఎల్ఎం క్యాడర్ నుంచి కానీ ఆర్టిజన్ నుంచి సిఈ వరకు కూడా మనము మా జీతం ఉద్యోగం అన్నం పెట్టే సంస్థ కాబట్టి మనం దాని విధంగా మనం ఇంకా దాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆశిస్తూ నమస్కారం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మన నిధులు, మన నియామకాలు అంటే అన్ని రకాలుగా మనది మనమే పాలించుకోవాలి, మనది మనమే చక్కదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి తెలంగాణ ఈ రోజు ఏర్పడ్డ ఈ దినంగా మనము జరుపుకుంటున్న ఈ సందర్భంగా నేను మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఇక భవిష్యత్తులో మన రాష్ట్రాన్ని మనమే పటిష్టమైన ఒక దిశానిర్దేశంతో పాల పాలించే విధంగా అందరం కంకణ బద్దులై సరి అయిన పాలకులకి ఎన్నుకొని మన తలరాతని మనమే మార్చుకునే విధంగా, అంటే పాలకులు ఇవాళ ఉంటారు రేపు పోతారు, కానీ వాళ్ళు పాలించే నాలుగు రోజులు వాళ్ళ ఐడియాలజీకి అనుగుణంగా ఉన్న వ్యవస్థని అస్తవ్యస్తం చేసి మనల్ని ఇబ్బందులు పాలు చేసి రాబో రోజులు మళ్ళీ పెన్షన్ వస్తుందో రాదో అని మనం అభద్ర భావాన్ని పోకుండా కనీసం ఎక్కడి నుంచి అయినా సరే ప్రతి ఒక్క ఉద్యోగి కింది స్థాయి నుంచి పై స్థాయికి ఉన్న వాళ్ళందరూ సంఘటిత భావంతో ఏకాగ్రతతో అందరూ ఒకే గొంతుకునై రాబో రోజుల్లో మన సంస్థను కూడా మనం ఏ విధంగా అయితే కష్టపడి మనము ఎన్నో రకాల ఎన్నో ప్రాణాలను మన పిల్లలు ధారపోసిన ఈ యొక్క గడ్డ మీద మళ్ళీ రాబో రోజుల్లో మనతో పాటు మన వాళ్ళందరికీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మన పాలకులు పాలించే విధంగా మనందరం కంకణబద్ధులై మంచి నిర్ణయంతో అటు యాజమాన్యాన్ని కానీ లేక పాలకులకి కూడా మంచి సందేశం అందే విధంగా అందరం ఒక్క తాటి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఇందు మూలంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చేసినటువంటి ఎంప్లాయీస్ అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికి కూడా రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన డిపార్ట్మెంట్ పరంగా మనం చేయాల్సిందే ఏమిటనే ఒక ఆలోచన విధానంలో ప్రతి ఒక్కరం కూడా మన డిపార్ట్మెంట్ని ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఏవైతే వార్తలు ఉన్నాయో ఇటువంటి వార్తలను కూడా పూర్తిగా తగ్గించుకునే విధంగా సంస్థ యొక్క పేరుని ప్రతిష్టని కూడా పెంచే విధంగా మనందరం కృషి చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఎక్కడైతే ఈ డిపార్ట్మెంట్ యొక్క విలువలు బాగా ఉంటాయో దాని తర్వాత రాష్ట్రానికి కూడా ఒక మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఫస్ట్ మనందరం కూడా మూడు పూట్ల భోజనం చేయాలంటే సంస్థ బాగుండాలి. సంస్థ బాగుంటేనే మనం మన తదనంతరం వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా మనం బాగా ఈ సంస్థను కాపాడుకోగలిగితే రెండో తరానికి కూడా మనం కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులంతా కూడా ఫస్ట్ ఆలోచనని డిపార్ట్మెంట్ మీద ఆలోచించి పర్సనల్ అనేది తర్వాత పెట్టుకుందాం. ముందు డిపార్ట్మెంట్ పరంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది, పర్టికులర్ గా మనం ఈ సైబర్ సిటీలో ఉన్నాం కాబట్టి సైబర్ సిటీ తరపున ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, అందరూ కూడా ఒక మంచి పేరుని తేవాలని చెప్పి అందరం కూడా పర్సనల్ గా కోరుకుంటూ.
మన ఎందరో మన తెలంగాణ బిడ్డల ప్రాణాల ప్రాణాలు కోల్పోయి ఎందరో మన కళాకారులు, కవులు, కళాకారులు ఎంతో మంది మన తెలంగాణ వాదులు కష్టపడి రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ ఆరంభం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మీకు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో మన విద్యుత్ ఉద్యోగుల పాత్ర ఎంత గణనీయమైందో మీ మన అందరికీ తెలిసిందే. ఆనాడు మన మిడ్డు కాంపౌండ్లో తెలంగాణ ఉద్యమంలో వంట వార్పు కార్యక్రమం కావచ్చు, ఎన్నో ఉద్యమాలు చేసి అనేక మంది ఉద్యోగులు ఆ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించారు. మనకు తెలుసు, రెండు వేల పద్నాలుగు ముందు మన జీతాలు ఎలా ఉండేవి, రెండు వేల పద్నాలుగు తర్వాత మన శాలరీ ఏ విధంగా ఉంది. అంటే తెలంగాణ తెచ్చుకుంటే నిధులు నియామకాలు తగ్గుతాయనే ఒక నిదర్శనమే ఈ యొక్క ఈ తెలంగాణ రావడము. మన జీతాలు కానీ మన ఉద్యోగులు కానీ ఎన్నో మంది వేల మంది మన తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు రావడం, అది ఉద్యోగం నియామకాలు అయితే నిధుల పరంగా మనకు జీతాలు కావచ్చు, తెలంగాణ సంపద కావచ్చు, ఎక్కడ పోకుండా మన తెలంగాణలోనే మనము ఆస్వాదించే విధంగా మనం రావడం జరిగింది. అంటే తెలంగాణ ఏర్పడితే ఏ విధంగా ఉంటుంది అనేది గత పది సంవత్సరాలు మనం చూడడం జరిగింది. మన డిఈటి గారు చెప్పిన విధంగా పాలకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మన తెలంగాణ సంపదను ఎవరు ఇంకా దోచుకోకుండా కాపాడుకున్న బాధ్యత మన తెలంగాణ వాదుల మీదనే ఉన్నది. అదేవిధంగా మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నాను, తెలంగాణ తెచ్చుకున్నాము, అనుభవిస్తున్నాము. ఈ తెలంగాణను కాపాడుకోవాలని చెప్పేసి నేను ఒక మనవి. అదేవిధంగా మన విద్యుత్ ఉద్యోగులు కూడా కష్టపడి పనిచేసి తెలంగాణ వస్తే అంధకారం అయిపోద్దన్న నినాదాన్ని రూపమాపి తెలంగాణ వస్తే ప్రపంచంలోనే ఒక తెలంగాణ నెంబర్ వన్ గా చూపించిన ఘనత మన తెలంగాణ విద్యుత్ ఉద్యోగులకు. మీకు తెలుసు, ఆనాడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మన అందరికీ కోటి నమస్కారాలు పెడుతూ ఈ తెలంగాణ వచ్చిన తర్వాత విద్యుత్ వెలుగు విద్యుత్ వెలుగులు విమోచన అంటే జేఎల్ఎం నుండి అంటే అట్టడుగు స్థాయి నుంచి సీజీఎం వరకు ఎందరో కష్టపడి పనిచేస్తే తప్ప ఈ తెలంగాణ ఈ విధంగా వెలుగులు చింతలేదని సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా ఆనాడు ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. అంటే తెలంగాణ ఉద్యమంలో మన పాత్ర ఎంతైనా ఉన్నదని చెప్పడం చెప్పుకుంటూ అదే విధంగా కింది స్థాయి నుండి పై స్థాయి వరకు అందరు కష్టపడి పనిచేస్తేనే ఈ యొక్క కళ సహకారమైందని చెప్పి నేను నమ్ముతాను. అదేవిధంగా ముందు కూడా మన విద్యుత్ ఉద్యోగులు అందరూ ఈ ప్రభుత్వానికి అండగా ఉంటూ ఈ ప్రభుత్వం వెంట వెన్నంటే ఉండి మన ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తీసుకురావాలని నేను ఈ యొక్క ఆవిర్భావ సందర్భంగా నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Telangana.